హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎల్లప్పుడూ పెన్షనర్ మిత్రుల శ్రేయోభిలాషులుగా ఉన్నటువంటి Blissful Retirement ఛానల్ మరి పెన్షనర్ సోదరుల కోసం ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ని మీ ముందుకి తీసుకొస్తుంది. అదేమనగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిఎఫ్ఎంఎస్ ఆఫీస్ వారు, అంటే Director of Treasuries and Accounts office వారు ఒక ముఖ్యమైనటువంటి ఉత్తర్వు ఉత్తర్వులను అయితే మరి ఖజానా శాఖకి అందించారు. అది ఏమిటనేది ఇప్పుడు చూద్దాం. Government of Andhra Pradesh Finance H R three Pension and G P F Department memo number finance zero one H R zero miscellaneous one seventy oblique రెండు వేల ఇరవై నాలుగు dash H R dash three dated పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు. సబ్జెక్ట్ ఏంటంటే Finance Department pensions commutation of pension stoppage recovery in compliance with court orders, resumption and recoupment of C V P amounts, C V P recovery instructions issued. మరి దీనికి సంబంధించి మరి final orders of Honourable High Court Division Bench dated ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఇచ్చినటువంటి హైకోర్టు వారు, గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఉత్తర్వులను అనుసరించి మరి ఈ మెమో ఖజానా శాఖ వారు జారీ చేయడం జరిగింది. ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ వారు మరి పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీతో మెమోనైతే రికవరీ సివిపి రికవరీపై ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. మరి అదేమిటంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్లపై రిట్ పిటిషన్లన్నీ డిస్మిస్ చేసిన సందర్భంగా నిలుపుదల చేసిన కమ్యూటేషన్ రికవరీపై రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేయడం జరిగింది.
గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డివిజన్ బెంచ్ వారు రిట్ పిటిషన్ ఇరవై నాలుగు ఎనిమిది వందల ఇరవై రెండు ఆబ్లిక్ రెండు వేల ఇరవై నాలుగు పై కమ్యూటేషన్ రికవరీపై ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదున తుది తీర్పులో కేసులు డిస్మిస్ చేసినందున ఇకపై కమ్యూటేషన్ రికవరీ పదిహేను సంవత్సరాల కాలం పాటు కొనసాగుతుంది కనుక గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన memo number finance zero one H R O miscellaneous one seventy oblique రెండు వేల ఇరవై నాలుగు dash H R dash third dated ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో ఉత్తర్వుల మేరకు పదకొండు సంవత్సరాల మూడు నెలలు పూర్తయిన వారికి కమ్యూటేషన్ రికవరీ నవంబర్ నెల పెయిడ్ ఇన్ డిసెంబర్ నుంచి కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల చేయబడిన వారందరికీ తిరిగి రికవరీ చేపట్టవలసిందిగా Director of Treasuries and Accounts వారు ఈ ఉత్తర్వులు జారీ చేశారు. హైకోర్టు డివిజన్ బెంచ్ వారు ఇచ్చిన తీర్పు మేరకు ఇకపై కమ్యూటేషన్ రికవరీ పదిహేను సంవత్సరాల పాటు కొనసాగుతుంది కనుక నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఆరు నెలల పాటు రికవరీ నిలుపుదల చేయబడిన కమ్యూటేషన్ రికవరీ పెన్షనర్స్ నుండి మే రెండు వేల ఇరవై ఐదు అంటే పెన్షన్ పేయబుల్ ఇన్ జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి తిరిగి రికవరీ చేయబడును. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు నిలిపివేయబడిన కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల చేయబడిన పెన్షనర్స్ నుండి పన్నెండు సమాన వాయిదాలలో మే రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రభుత్వం రికవరీ తిరిగి ప్రారంభిస్తారు. కమ్యూటేషన్ రికవరీ నిలిపివేయబడ్డ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో ఎవరైనా పెన్షనర్స్ కమ్యూటేషన్ రికవరీ పీరియడ్ పదిహేను సంవత్సరాలు పూర్తి అయినట్లయితే అటు వారు రిస్టోరేషన్ పీరియడ్కి చెల్లించవలసిన వాయిదాల ఎరియర్ను మాత్రమే మే రెండు వేల ఇరవై ఐదు పెన్షన్ నుంచి సమాన వాయిదాలలో రికవరీ చేస్తారు. తర్వాత కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల చేయబడిన నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో మరి దురదృష్టవశాన ఎవరైనా సర్వీస్ పెన్షనర్ మరణిస్తే వారి ఫ్యామిలీ పెన్షనర్ నుండి ప్రభుత్వ పాలసీ మేరకు అట్టి వారి నుండి కమ్యూ కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల చేయబడుతుంది. అంటే ఇది గతంలో నుంచి ఉన్నటువంటి రూలే. అటువంటి ఫ్యామిలీ పెన్షన్ నుంచి కమ్యూటేషన్ రికవరీని ఆపేస్తారన్నమాట. ఇంకా అసలు ఇంకా కమ్యూటేషన్ రికవరీ అనేది వారి దగ్గర వారి నుంచి తీసుకోరు. Director of Treasuries and Accounts వారు ఈ ఉత్తర్వులను మే రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు చేయవలసిందిగా ప్రభుత్వం ఈ ఉత్తర్వులలో ఆదేశించింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం వారు గౌరవ హై రాష్ట్ర ప్రభుత్వం వారు గౌరవ హైకోర్టు వారి తీర్పును అనుసరించి నిలుపుదల చేసిన రికవరీ మొత్తాన్ని తిరిగి వసూలు చేయుటకు ఇచ్చిన ఈ ఉత్తర్వులను పెన్షనర్స్ పట్ల మానవతా దృక్పథంతో నిలుపుదల చేయాలని State Government Pensioners Association A P Amaravati వారి తరపున శ్రీ డి వెంకటేశ్వర్లు గారు.
రాష్ట్ర అధ్యక్షులు మరియు జి ప్రభుదాస్ గారు సెక్రటరీ జనరల్ వారు ప్రభుత్వం వారికి వినతి చేస్తున్నారు. అయితే ఒక విషయం మిత్రులారా, మరి మన తరపున మన యూనియన్ పెన్షనర్స్ యూనియన్ గుంటూరు వారు ప్రభుత్వం వారికి రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు రికవరీ చేయొద్దని. కానీ అది ఆగుతుంది అని మాత్రం నేను అనుకోను. మరి ఇంకా ఎటువంటి ఆశలు పెట్టుకోవద్దు. మరి అందరూ కూడా మానసికంగా ఈ ఆగిన మన ఆరు నెలల కాలంలో మనం తగ్గించుకున్నటువంటి తీసుకున్నటువంటి ఈ రికవరీ నిలుపుదలని మరి పన్నెండు సమాన వాయిదాల్లో పే చేయడానికి సిద్ధపడి మానసికంగా సిద్ధపడి ఉండటం మంచిది. జరిగితే మంచి, జరిగితే మరీ మంచిది. మరి మరి మన యొక్క ఆ కోరిక మేరకు మన తరపున మరి మన రాష్ట్ర అధ్యక్షుల వారు, సెక్రటరీ జనరల్, మరి మన పెన్షనర్స్ యూనియన్ వారు మరి రిక్వెస్ట్ చేస్తున్నారు. అది అవుతుందని మాత్రం అయితే నేను అనుకున్నాను. అయితే మంచిదే, కానీ మనం చెల్లించడానికి మానసికంగా సిద్ధపడి ఉండటం మంచిది. అదే మిత్రులారా, మరి ఈ వీడియో మరి ఆ ఇది ఒక విధంగా మరి బాధాకరమే తిరిగి చెల్లించడం అనేది, కానీ మరి ప్రభుత్వ ఉత్తర్వుల్ని మీకు తెలియజేయవలసి ఉంది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. ఇదే మిత్రులారా, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది మిత్రులకి ఈ విషయాన్ని తెలియజేయండి. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరి మరొక కొత్త వీడియోతోటి నేను మీ ముందుకు త్వరలోనే వస్తాను. ప్రస్తుతానికి bye bye.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.